ఒక చిన్న గ్రామంలో ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఒకవాడు సత్యం, ఇంకోవాడు అబద్ధం. ఇద్దరూ స్నేహితులే, కాని వారి స్వభావాలు పూర్తిగా విరుద్ధంగా ఉండేవి. సత్యం ఎప్పుడూ నిజం మాత్రమే మాట్లాడేవాడు. అబద్ధం మాత్రం ఎప్పుడూ తప్పుడు మాటలే చెప్పేవాడు. ఒకరోజు వాళ్ళు నదికట్టకి వెళ్లారు. అబద్ధం చెప్పాడు. మనిద్దరం నీటిలోకి దూకి చూస్తామా? ఎవడు తొందరగా బయటకి వస్తాడో? సత్యం నిర్దోషంగా ఆలోచించకుండా ఒప్పేశాడు. వాళ్ళు ఇద్దరూ నీటిలోకి దూకారు. అబద్ధం మొదట బయటకు వచ్చాడు. వెంటనే ఊర్లోకి పరిగెత్తి వెళ్లి అరిచాడు. సత్యం నీళ్లలో మునిగిపోయాడు. ఇక అతడు జీవించడు. ఊరంతా ఆ మాటను నమ్మింది. ఎవ్వరూ నిజానికి అవకాశం ఇవ్వలేదు. అందరూ శోకంలో మునిగిపోయారు. కొన్ని రోజుల తరువాత సత్యం నది నుండి బయటికి వచ్చాడు. అతడు శాంతంగా ఊరిలోకి వచ్చి తనను చూసిన ప్రతి ఒక్కరికీ ఏమి జరిగింది అనే సంగతిని వివరించాడు. అతడు మాట్లాడిన ప్రతి మాటలో సత్యమే కనిపించింది. అప్పుడు ప్రజలు గట్టిగా అర్థం చేసుకున్నారు. అబద్ధం వేగంగా నడుస్తుంది, కాని నిజం ఎంత ఆలస్యమైనా చివరికి గెలుస్తుంది. నిజం వెలుగులోకి వచ్చినప్పుడు చీకటిలో దాగిన అబద్ధం తలదించుకుని పారిపోతుంది.